ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన నియోజకవర్గంలో పదవులు ఏదైనా మొదటిసారిగా వచ్చిందంటే ఈ ఒక మార్కెట్ కమిటీ పదవులే మొట్టమొదటిసారిగా ఇవ్వబడ్డాయి. దీనికి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ కొమ్మంపల్లి సత్యనారాయణ గారికి మరియు ఈరోజు నూతన ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి చైతన్య మహేందర్ రెడ్డి గారికి మరియు ఉపాధ్యక్షులు రవీంద్ర ప్రసాద్ గారికి మరియు మిగతా డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ యొక్క వేడుకకు ఇచ్చేసినటువంటి నా యొక్క మండల కార్యకర్తలు మరియు మండల ప్రెసిడెంట్లు, పెద్దలు, సీనియర్ నాయకులు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నూతన కార్యవర్గానికి తెలియజేసుకునేది ఒకటి, మన ప్రభుత్వంలో మొట్టమొదటి పదవులు తీసుకున్న మీరు మనకి ఎందుకంటే ఇప్పటికీ గ్రామ పంచాయతీలలో కానీ ఎక్కడ కానీ మనకు పాలక వర్గాలు లేవు. లేకపోయినా మొట్టమొదటిగా మీరు ప్రమాణ స్వీకారం చేసి అధికారంలోకి వచ్చిన డైరెక్టర్లందరికీ తెలియజేసుకున్నది ఒకటే, మన రైతులు పది సంవత్సరాల నుంచి ఇల్లంతకుంట మండలంలో పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా రైతులు కళ్ళాలలో పడ్డ వారి గోస అరిగోస వారు చెప్పరాదు. ఒక్కొక్క రైతు ఐదు నెలలు కష్టపడి పండించినటువంటి పంటలో ఎంతో దోపిడీ జరిగింది. అలాంటి దోపిడీ జరగకుండా మీకు రాబోయే ముందు ముందు రోజుల్లోనే తొందరగానే మన కల్లాలు ఏవైతే వస్తున్నాయో అందులో ముఖ్యంగా మీ డైరెక్టర్ల పాత్ర, చైర్మన్ గారి పాత్ర ప్రతి ఒక్కరిది. ఎందుకంటే రెండు మూడు ఊర్లకు ఒక డైరెక్టర్గా ఉన్నారు. మీరు ఆ ఊర్లలో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా నా వడ్లు సక్రమంగా మార్కెట్కు తరలించింది కాంగ్రెస్ ప్రభుత్వం అని పేరు వచ్చే విధంగా మీరు అందరూ పనిచేయాలని కోరుకుంటూ, ఏ పని కూడా ఒక కిలో కట్టు కాకుండా న్యాయంగా రైతులకు రావాల్సిన తూకాన్ని బరాబరిగా వేస్తూ మీ యొక్క కర్తవ్య నిర్వహణ చేయాలని కోరుకుంటూ, వారికి ఏమైనా వసతులు కల్పించడంలో కూడా మార్కెట్ కమిటీ పాత్ర బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనకున్న ఏ పది సంవత్సరాల పాలక వర్గంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అంటూ ఎక్కడ కూడా కళ్యాణంలో పార్టిసిపేట్ ఎక్కడ చేయలేదు. కానీ అలాంటి పేరు కాకుండా ప్రతి ఒక్క డైరెక్టరు ఇది నాది, మా ఊరు, మన రైతు అనే విధంగా మీరు పనిచేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు వందనాలు తెలియజేసుకుంటున్నాను.